అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఏంది గైక్వాడ్ తమ్ముడు, ఓ దిక్కు సిరీస్ ఓడిపోయి మేం బాధపడతా అంటే నువ్వు పాటలు పాడతాను. మరి లేకపోతే టీ ట్వంటీ సిరీస్లో హాఫ్ సెంచరీల మీద హాఫ్ సెంచరీలు కొట్టిన నన్ను ఓడిఐ స్క్వాడ్లకు తీసుకోలే, అందుకే సిరీస్ ఓడిపోయిల్లు. ఇంకేం చేస్తారు తమ్ముడు? టీ ట్వంటీ సిరీస్ స్టార్ట్ కాకముందుకే వన్డే స్క్వాడ్ అనౌన్స్ చేసిల్లువే. నువ్వు టీ ట్వంటీ సిరీస్ లో గంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తావని మాకు తెలుసా? ఇంతమంది సీనియర్ ప్లేయర్లు ఉన్నాక వన్డే సిరీస్ ఓడిపోతావని ఎవరన్నా అనుకుంటారా? తెలుసుకోవాలి కదా గంభీర్ అన్న, ఏ ప్లేయర్ ఎట్లా ఆడతాడు, ఏ ప్లేయర్ ఎంత కన్సిస్టెంట్ గా ఆడతాడు అన్నది తెలుసుకుంటేనే కదా సిరీస్లు గెలిచేది. ఎనీవే నెక్స్ట్ సిరీస్ అన్నా తీసుకుంటే బ్రేక్ ఇవ్వడానికి నేను రెడీ. ఏ అవ్వ, నేను అరవై రన్లు కొట్టినప్పుడేమో రెండు వందల దాకా తీసుకొచ్చి ఆల్అవుట్ అయ్యిల్లు. నేను ముప్పై రన్లు కొట్టేసరికి ఇక వందకే ఆల్అవుట్ అయిపోయిల్లు. అంటే ఒకవేళ నేను డక్ అవుట్ అయితే మనం ఎన్ని రన్స్ కొట్టేటోళ్ళమో ఊహించుకుంటేనే భయం అవుతుంది. వట్టిగానే యాభై రన్లకే బిస్కెట్ వాళ్ళం. కుదిరితే R C B forty nine all out record కూడా బ్రేక్ చేస్తుండే. గంభీర్.
పంత్ని పరాగ్ని టీంలోకి పట్టుకొచ్చినా ఓకే, కానీ కేఎల్ రాహుల్ ప్లేస్లో పట్టుకొస్తావా? నా తర్వాత కోహ్లీ తర్వాత ఎవరన్నా కన్సిస్టెంట్ ప్లేయర్ ఉన్నాడంటే కేఎల్ రాహులే. ఆయన డ్రాప్ చేసినాక ఇక నూట ముప్పై కాలుడు కాకపోతే రెండు వందలు కొడతావా? ఇక పంత్ వచ్చిండు కదా, మళ్ళీ ఎక్స్ట్రా వికెట్ కీపర్ ఎందుకు, పరాగ్ తమ్ముడు కూడా ఉన్నాడు కదా అని డ్రాప్ చేసిన. ఆ పరాగ్ తమ్ముడు కనీసం బౌలింగ్ లో మూడు వికెట్లన్నా తీసిండు, కానీ ఈ పంత్ అయితే హ్యాండ్ ఇచ్చిండు. రెండు మ్యాచ్లల్లో నేను ఫెయిల్ అయిందంటే మూడో మ్యాచ్ల విధ్వంసం సృష్టించుతా అని అర్థం. కానీ మీరు నన్ను డ్రాప్ చేసిల్లు, మ్యాచ్ ఓడిపోయిల్లు. ఏహే, ఎవ్వలున్నా లేకున్నా గిదే జరిగేది. మా దేశానికి వచ్చి మమ్మల్ని టీ ట్వంటీ సిరీస్ ఓడిస్తారా? రివెంజ్ ఎట్లున్నది? ఇప్పటికైనా గుర్తించండి, స్పిన్ అంటే ఒక ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్లే వెయ్యరు, శ్రీలంక ప్లేయర్లు కూడా ఎత్తారు. మా వాళ్ళను కూడా ఐపీఎల్ తీసుకుంటే బ్రేక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అసలు ఇదంతా జరగడానికి కారణం ఫస్ట్ మ్యాచ్ డ్రా కూడా. ఆ మ్యాచ్ కనుక మనం గెలిచుంటే మూమెంటం మన వైపు ఉండేది. రెండు వికెట్లు చేయిలో పెట్టుకొని ఒక్క రన్ను కొట్టకపోయలే కదవే, ఇంత పని చేస్తాం అనుకోలేదు దూబే. నువ్వు నెగటివ్ యాంగిల్ అనే చూస్తానవన్నా. నేను ఆయింత సిక్స్లు ఫోర్లు కొట్టినా కాబట్టి డ్రా అయింది. నేను కొట్టకపోయి ఉంటే మ్యాచ్ ఓడిపోయేటోళ్ళం. ఆయింత సిరీస్ లాస్ట్ మ్యాచ్ దాకా కూడా వచ్చేది కాదు. ఇప్పుడు మీకు అర్థమైందా ఈ స్కై వాల్యూ ఏందో? ఏగా శ్రీలంకతోని T twenty series clean sweep చేసుడే ఉన్నది, ఎవరైనా చేస్తారు అన్నారు కదా. సీనియర్ ప్లేయర్లున్న వన్ డే టీమే వాళ్ళ చేతిలో వైట్ వాష్ అయిపోయింది. కానీ నేను అందరి యంగ్ ప్లేయర్లతోని వాళ్ళను వైట్ వాష్ చేసిన. అట్లుంటది మనతోని. కరెక్ట్ తమ్ముడు, నువ్వన్న టీ ట్వంటీ సిరీస్ గెలిపించి ఇజ్జత్ కాపాడినావు. అవ్వ, అది కూడా ఓడిపోయేది ఉంటే అందరు నా వల్లనే సిరీస్లు ఓడిపోయినాయి అనేటోళ్ళు. అవును వీళ్ళలాగే తమ్ముడు, ఎందుకువే నీకు మా టీం అంటే అంత పగ? మమ్మల్ని ఓడియడానికి నీ శాయశక్తుల ప్రయత్నిస్తావు కదా ప్రతి మ్యాచ్లా. నువ్వు ఒక్కనివే నువ్వు ఒక్కనివే లేకపోతే ఈ సిరీస్ మేమే గెలిచేటోళ్ళంవే.
ఏ అట్లేం లేదు గిల్లు బ్రో, నాతో పాటు మా టీంలో అందరూ సమిష్టి కృషి చేసిల్లు కాబట్టికే మేము సిరీస్ గెలిచినాం. పైన పాతుమ్ నిస్సంక, కుసాల్ మెండిసు, కింద బౌలింగ్లో నేను, మా కెప్టెన్ అస్లంక, హసరంగా అన్న, ఆయన కింజురై బయటికి పోయినాక వచ్చిన వ్యాండర్సే అన్న, అందరం కలిసి మా టీంని సిరీస్ గెలిపించినాం. వాళ్ళందరూ ఆడింది ఒక్కెత్తు, నువ్వు ఒక్కను ఆడింది ఒక్కెత్తువే. నువ్వు పెట్టిన టార్చర్ మేము మర్చిపోము. ఎనీవే, యాజ్ ఎ యంగ్ ప్లేయర్గా నువ్వు మిగిలిన టీంల మీద కూడా గిట్లనే ఆడాలని కోరుకుంటున్నా. కుదిరితే మా గుజరాత్ టైటాన్స్లకు తీసుకోవడానికి ప్రయత్నిస్తా. All the best. Thank you Gill bro. Siraj తమ్ముడు, శ్రీలంకతోని సిరీస్లో సింపేస్తావు, ఎగిరేస్తావు, ఊపేస్తావు కావచ్చు అనుకున్నా. ప్రతి మ్యాచ్లో అట్లా అడ్డిగుడ్డిలో ఒక వికెట్ తీసినావు, కానీ రన్స్ మాత్రం ఇష్టం ఉన్నట్టు ఇచ్చినావు. ఇక ఈ మ్యాచ్లనైతే ఏకంగా తొమ్మిది ఓవర్లలో డెబ్బై ఎనిమిది రన్స్ ఇచ్చినావు. వాళ్ళు కొట్టిన రన్స్లో ఆల్మోస్ట్ సగం రన్స్ నీ బౌలింగ్ నుండే వచ్చినట్టున్నాయి. ఏంది తమ్ముడు ఇది? గంభీర్ అన్న, ఇక శ్రీలంక వాళ్ళకు నేను డ్యామేజ్ చేసింది గుర్తుంచుకొని వాళ్ళు నా మీద పగబట్టిల్లు. నాకు భయపడి పిచ్చులన్నీ స్పిన్కు అనుకూలించే విధంగా తయారు చేసుకున్నారు. ఇక మన స్పిన్నర్లు చక్కగా బౌలింగ్ చేయకపోతే నేనేం చేస్తా? నీకంటే మన ఆల్రౌండర్ దూబే తమ్ముడు మంచిగా వేసిండు కదా. గంభీర్ అన్న, బౌలింగ్ చక్కగా వేయలేదని నన్ను అంటున్నావు గానీ మరి మీ కేకేఆర్ ప్లేయర్ అయ్యర్ సెంచరీల మీద సెంచరీలు కొట్టిండా? మూడు మ్యాచ్లలో ఆయన కొట్టిన రన్స్ కలిపినా గానీ హాఫ్ సెంచరీ అయ్యేటట్లేదు. ఆయననైతే ఏమనవు, కానీ మమ్మల్ని అయితే అంటావు. తమ్ముడు, నాకు ఎవలైనా ఒకటే, టీ ట్వంటీ సిరీస్లో తీసుకోకుండా వన్డే సిరీస్లో తీసుకున్నా గానీ అయ్యర్ హ్యాండ్ ఇచ్చిండు. ఇక వన్డేలకెళ్ళి కూడా తీసేసి అయ్యర్కి నేను హ్యాండ్ ఇస్తా. వాస్తవానికి చాలా రోజుల తర్వాత క్రికెట్ ఆడేసరికి కొంచెం అవుట్ ఆఫ్ టచ్ లేకపోయినా. నెక్స్ట్ సిరీస్లో తీసుకో, నా ప్రతాపం ఏందో చూపిస్తా. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచి మంచి మూడ్లున్న నాకు మళ్ళా మీరు చేయబట్టి వన్డే వరల్డ్ కప్ గుర్తొచ్చిందివే. నేను తప్ప ఒక్కరు ఒక్కరు కూడా చక్కగా బ్యాటింగ్ చేయలే, గా అక్షర్ పటేల్ తమ్ముడు తప్ప. ఇసొంటప్పుడే హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజాల వాల్యూ తెలుస్తుంది. కనీసం పిల్లగాళ్ళు అభిషేక్ శర్మ, యశస్వి జైస్వాల్లకు ఛాన్స్ ఇచ్చినా గానీ దుమ్ము లేపేటోళ్ళు కావచ్చు. సీనియర్ ప్లేయర్లను అయ్యర్ని, కేఎల్ని నమ్మితే నాకే గుణపం దింపిల్లు. పోనీ తీవే రోహిత్, లైట్ తీసుకో. ఇంతకు ముందు మనం బైలేటరల్ సిరీస్ లో డామినేట్ చేసి గెలిచేటోళ్ళం, ఐసీసీ ట్రోఫీలు ఓడిపోయేటోళ్ళం. ఇప్పుడు మనం బైలేటరల్ సిరీస్ లో ఓడిపోతాం, కానీ ఐసీసీ ట్రోఫీలు గెలుస్తాం. అంతే అంటావా గంభీర్ అన్న? నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో. ఇరవై ఏడేళ్ల తర్వాత మిమ్మల్ని బైలేటరల్ సిరీస్ లో ఓడించినాం, అది కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఉన్న టీంని. Thank you very much.